అందరికీ నమస్తే అండి. విజయవాడలో స్వరాజ్ మైదానంలో బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఉంది కదా, నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం. సో అసలు ఆ విగ్రహం దగ్గర ఏమైంది? ఈరోజు సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు, రాజ్యాంగ నేత మీద రాజ్యోన్మాదమని. సో అతని విగ్రహాన్ని పగలగొట్టేస్తున్నారు, అతని విగ్రహాన్ని కూలదోసేస్తున్నారు, విగ్రహం దగ్గర విధ్వంసం సృష్టిస్తున్నారు అని చెప్పి చాలా పెద్ద వార్త రాశారు సాక్షిలో. ఈవెన్ ఈవెర్ ఈరోజు పొద్దున నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోనూ, వైసీపీ గ్రూపుల్లోనూ, వైసీపీ వర్గాల్లోనూ విపరీతమైన ప్రచారం జరుగుతోంది. అంబేద్కర్ విగ్రహం మీద టీడీపీ మూకలు దాడి చేశాయని, కూలదోశారని, అదని ఇదని నాశనం చేశారని విపరీతమైన ప్రచారం జరుగుతోంది. అసలు ఏం జరిగింది, వాస్తవం ఏమిటి? చాలా సింపుల్. అక్కడ ఏం జరిగిందో ఉన్నదున్నట్టు ఫ్యాక్ట్ చెప్పేస్తా. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు వేటిని కూడా వీళ్ళు ఉంచట్లేదు. ఈ టీడీపీ అండ్ జనసేన కార్యకర్తలు శాశ్వత ముద్ర ఉన్న వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారి ముద్రలు లేకుండా చేస్తున్నారు కదా, అది అందరికీ తెలుసు కదా. దానిలో భాగంగా ఇక్కడ ఈ స్వరాజ్ మైదానంలో, ఈ మైదానంలో ఉన్న అంబేద్కర్ నిలువెత్తు విగ్రహం దగ్గర ఫ్రంట్ సైడ్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంటుంది. అంటే ఆయన ఆవిష్కరించారు కాబట్టి ఆవిష్కర్త, విగ్రహావిష్కర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు అని పేరు ఉంటుంది, బోర్డు ఉంటుంది, స్టీల్ లెటర్స్లో పెద్దగా రాశారు. మీకు పక్కన ఫోటోలు కూడా పెడతాను చూడండి. సో అవి ఉంటాయి కదా, వాటిని రాత్రి ఎవరో వెళ్ళి తీశారు. ఎవరో సమ్ దుండగులో, లేదంటే టీడీపీ కార్యకర్తలే కావచ్చు, లేదా టీడీపీ జనసేన వాళ్ళే కావచ్చు. విజయవాడ నడిబొడ్డున ఉన్న స్వరాజ్ మైదానంలో ఉన్న అంబేద్కర్ నిలువెత్తు విగ్రహం దగ్గర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో ఉన్న స్టీల్ లెటర్స్ని వెళ్ళి తీసేశారు. అంతే తప్ప వీళ్ళు విగ్రహాన్ని ముట్టుకోవడమో, విగ్రహాన్ని ధ్వంసం చేయడమో, విగ్రహాన్ని విరగ్గొట్టడమో, పార్కును ధ్వంసం చేయడమో జరగలేదు. ఓన్లీ పేరు మాత్రమే తీశారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో ఉన్న లెటర్స్ మాత్రమే తీసేసి వెళ్ళిపోయారు. వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు. సో అదే అక్కడ జరిగింది. సో దాన్ని అంబేద్కర్ విగ్రహం ధ్వంసం, అంబేద్కర్ విగ్రహం నాశనం, అంబేద్కర్ విగ్రహం దగ్గర విధ్వంసం అనేటట్టు రాస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు తీశారు? వీళ్ళకి రాజకీయంగా వీళ్ళకి ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద అంబేద్కర్ లాంటి మహాశయుడి దగ్గర ఇతని పేరు ఉండకూడదు అని చెప్పి, ఎందుకంటే దాన్ని అసలు ప్లాన్ చేసింది మొదటి నుంచి, దాన్ని అంకురార్పణ చేసిందంతా చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు గతంలోనే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు దాన్ని ఆవిష్కరించారు, దాన్ని పూర్తి చేశారు, ఆవిష్కరించారు ఇటీవల ఎన్నికలకు ముందు. సో అది టీడీపీ వాళ్ళకి నచ్చలేదు కాబట్టి పేరు తీశారు. సో పేరు తీయడాన్ని విగ్రహం తీసినట్టుగా చూపిస్తున్నారు వైసీపీ వాళ్ళు. కాబట్టి అక్కడ జరిగింది అది. ఆ పేరు తీయడాన్ని మీరు సమర్థిస్తారా అని నన్ను అడగొచ్చు, నేను సమర్థించను. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు అది జరిగింది కాబట్టి ఆయన పేరు వేసుకున్నారు.
సో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా చేశారనుకో, మీ పేరు మీరు వేసుకుంటారు. అలా ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని పూర్తి చేస్తే వాళ్ళ పేర్లు వేసుకోవడం సహజం. అధికారం మారిన తర్వాత పేర్లు తీసేస్తాము అంటే రాష్ట్రంలో ఎక్కడ శిలాఫలకాలు అనేవి ఉండవు. ఫోటోలు తీసేయచ్చు. ఇప్పుడు సర్వే రాళ్ళ మీద ఫోటోలు తీసేయచ్చు, అది తప్పు, అది మరీ కక్కుర్తి వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు సర్వే రాళ్ళ మీద ఉండకూడదు. పాస్బుక్ల మీద ఫోటోలు తీసేయచ్చు, అది కూడా తప్పు, అది కూడా కక్కుర్తి. కానీ శిలాఫలకాల మీద ఇటువంటి వాటి మీద పేర్లు ఉన్నప్పుడు ఆ పేర్లు అలా ఉంచాలి. ఇప్పుడు అక్కడ పేరు ఉంటుంది, కానీ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా పనిచేసిన పేరు చెరిపేయలేరుగా. అక్కడ పేరంటే చెరిపేస్తారు, కళ్ళు ఎదురుగా ఉంది స్టీల్ లెటర్స్ కదా తీసేస్తామని చెరిపేస్తారు. కానీ మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో రికార్డుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనే చరిత్రను చెరిపే చెరిపేయలేరు కదా. పేర్లు కాబట్టి చెరిపేయచ్చు కదా. కాబట్టి అటువంటివి కూడా అనవసరం, సిల్లీగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో అక్కడ వైసీపీ చేస్తున్న అతి ప్రచారం వలన, తప్పుడు ప్రచారం వలన వాళ్ళకే నష్టం జరుగుద్ది, ఆ ఆ పార్టీకే నష్టం జరుగుద్ది. ఎందుకంటే నిజంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరైనా కూలగొట్టారేమో అని అనుకొని చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయిపోతున్నారు. కానీ అక్కడ జరిగింది అంత లేదు. ఆ తర్వాత నిజం తెలుసుకొని మా సాక్షి వాళ్ళు ఎప్పుడూ ఇంతే, మా పార్టీ వాళ్ళు ఎప్పుడూ ఇంతే, అంత అబద్ధ ప్రచారం అని వీళ్ళని తిట్టుకుంటారు. సో వీళ్ళకి కావాల్సింది అటువంటిదే, ఫేక్ పాలిటిక్స్, ఫేక్ ప్రచారాలు. యాక్చువల్ అక్కడ జరిగింది అయితే మాత్రం పేరు మాత్రమే తీశారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రమే తీశారు. Thank you.